బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి? అసలు బ్రెయిన్ ట్యూమర్ ఎందుకు వస్తుంది?
ట్యూమర్ అనేది మనము తెలుగులో కణతి అంటాం, గడ్డ. ఇది బ్రెయిన్లో వస్తే దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అంటాం. సో బాడీలో ఎక్కడైనా కణాలు వస్తాయి కదా, కణతలు వస్తాయి, బ్రెస్ట్లో రావచ్చు.
బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు ఎలా ఉంటాయి? అంటే మనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని మనం ఎలా తెలుసుకోగలుగుతాం?
సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జనరలైజ్ సిమ్టమ్స్ అంటాం. అంటే బ్రెయిన్ ట్యూమర్ ఎక్కడైనా ఉండదు.
ఇప్పుడు ప్రతి ట్యూమర్ ప్రమాదకరమనే అనుకో,
Any brain tumor is problem.
ప్రతి ట్యూమర్ ప్రమాదకరమే. ఓకే, దీనికి పర్మనెంట్ గా చికిత్స ఏమైనా ఉందా sir?
Surgery is the main treatment for surgery.
Hi, hello, నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరంటే senior consultant neurosurgeon Venkatesh Yeddula గారు ఈ రోజు మనతో ఉన్నారు. బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి? అసలు బ్రెయిన్ ట్యూమర్ ఎందుకు వస్తుంది సార్?
ట్యూమర్ అనేది మనము తెలుగులో కణతి అంటాం, గడ్డ. ఇది బ్రెయిన్లో వస్తే దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అంటాం. సో బాడీలో ఎక్కడైనా కణాలు వస్తాయి కదా, కణతలు వస్తాయి, బ్రెస్ట్లో రావచ్చు, స్కిన్ కింద రావచ్చు, కొన్ని లైపోమాస్ అంటాం, ఫ్యాట్ ట్యూమర్స్ రావచ్చు. సో దీంట్లో ఒక ట్యూమర్ ఎందుకు ఫార్మ్ అవుతుంది అంటే మన కణాలు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్ కణాలు ఉన్నాయి, స్కిన్ క్యాన్సర్స్ కూడా వస్తాయి, స్కిన్లో క్యాన్సర్స్ వస్తాయి, లంగ్లో క్యాన్సర్స్ వస్తాయి, లంగ్లో ట్యూమర్స్ వస్తాయి, ఎక్కడైనా ట్యూమర్ రావచ్చు బాడీలో, బ్రెయిన్లో కూడా వస్తాయి అలాగే. కాకపోతే ఏంటంటే brain tumors are much less common compare to other parts of the body. Other parts of the body ఎందుకంటే డైరెక్ట్గా ఎక్స్టర్నల్ అట్మాస్ఫియర్కి, ఎక్స్టర్నల్ థింగ్స్కి కాంటాక్ట్లో ఉంటుంది కాబట్టి మిగతా part of the body, like for example lungs, గాలి లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది. సో గాల్లో ఉన్న కొన్ని పొల్యూటెంట్స్ ఇవన్నీ లోపలికి ఎంటర్ అయితే బయటకు వస్తాయి కాబట్టి స్మోక్ చేసే వాళ్ళకి స్మోక్ లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది. దాని కంటిన్యూస్ కాంటాక్ట్ అనమాట. సిమిలర్ స్కిన్ కూడా అలా అన్ని almost all the organs are expose to the exterior. కానీ brain is highly protected organ. దాని చుట్టూ స్కల్ ఉంటుంది, బ్రెయిన్ చుట్టూరా ఒక మూడు పొరలు ఉంటాయన్నమాట, త్రీ మ్యాటర్స్ అంటాం దానిని, డ్యూరా, అరక్నాయిడ్ అండ్ పయా మ్యాటర్స్ అంటాం. అంటే మదర్స్ అని, మ్యాటర్ అంటే మదర్ అని అర్థం. ఈ త్రీ మదర్స్ దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి బ్రెయిన్ని. ప్లస్ బ్రెయిన్ చుట్టూ ఒకటి సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది, అది ఉంటుంది. తర్వాత బ్లడ్కి బ్రెయిన్కి మధ్యలో బ్యారియర్ ఉంటుంది, బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటాం. So brain is such a highly protected organ.
అది ఎక్కడ దానికి ఎక్స్టీరియర్ నుంచి ఎక్కడ కనెక్షన్ ఉండదు. అయినప్పటికీ అక్కడ ట్యూమర్స్ వస్తున్నాయి. కానీ అందుకే because it is highly protected area కాబట్టి tumors in the brain much much less common compared to other parts of the body. ఇది ఒకటి. రెండవది, ట్యూమర్ ఎలా ఫామ్ అవుతుంది అనే దానికి దాని ఆంకోజెనిసిస్ అంటాం. ట్యూమర్ ఫార్మేషన్ ఎట్లా ఫామ్ అవుతుంది? ఒక ప్రతి సెల్ కూడా అవసరమైనప్పుడు సెల్స్ మల్టిప్లై అవుతాయి అనమాట. Cells should multiply. For example, మనం ఎక్కడైనా దెబ్బ తాకింది, స్కిన్ దొక్కపోయిందంటే మళ్ళీ ఇక్కడ ఉన్న సెల్స్ మల్టిప్లై అయ్యి ఆ స్కిన్ని రీప్లేస్ చేస్తుంది అనమాట. రోజు మన స్కిన్ రీప్లేస్ అవుతూనే ఉంటుంది. పాత కణాలు పడిపోతుంటే కొత్త కణాలు వస్తూనే ఉంటాయి. అలాగే ఇంటెస్టైన్స్లో కూడా కొత్త కణాలు వస్తూనే ఉంటాయి, పాత కణాలు పోతూనే ఉంటాయి. దీన్ని ఈ సెల్స్ని ఏవైతే కంటిన్యూస్గా రెప్లికేట్ అవుతుంటాయి, కంటిన్యూస్ రిప్రొడ్యూస్ అవుతుంటాయి, దీన్ని లెబైల్ సెల్స్ అంటాం. కొన్ని స్టేబుల్ సెల్స్ అంటాం. స్టేబుల్ సెల్స్ అంటే లివర్ ఫర్ ఎగ్జాంపుల్. ఒకసారి లివర్ ఫార్మేషన్ అయిన తర్వాత స్టేబుల్గా ఉంటుంది. కానీ లివర్ డ్యామేజ్ అయినప్పుడు మళ్ళీ కొత్త సెల్స్ ఫామ్ అవుతాయి. హార్ట్, మజిల్స్, బ్రెయిన్ ఈ ఆర్గన్స్లో ఏంటంటే ఒకసారి సెల్స్ ఫార్మ్ అయిపోయిన తర్వాత దీనిని మనం పర్మనెంట్ సెల్స్ అంటాం. పర్మనెంట్ సెల్స్ అంటే అవి ఫర్దర్గా అవి డ్యామేజ్ అయితే మళ్ళీ కొత్తగా రావు. ఇవి పర్మనెంట్ సెల్స్. ఈ ప్రతి సెల్లో కూడా మల్టిప్లికేషన్ ఎక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడ జెనెటిక్ చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. జీన్స్ మార్పిడులు అవుతుంటాయి కాబట్టి మల్టిప్లికేషన్ అవుతున్నప్పుడు, సెల్స్ మల్టిప్లై అవుతున్నప్పుడు ఈ సెల్స్లో ఉన్న సెల్స్ ఎలా మల్టిప్లై అవుతాయి? Genes will multiply, the chromosomes will divide. So ఆ డివిజన్ అవుతున్నప్పుడు ఎక్కడో ఒక చోట చిన్న ఎర్రర్, పొరపాటు వల్ల మ్యూటేషన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి in those cells which are dividing rapidly, fast divide అవుతున్న సెల్స్లో. అయినప్పటికీ cancers very very less. అంటే థియరటికల్గా చూస్తే ఆ సెల్స్లో క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ సెల్స్ కంటిన్యూస్గా ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. సో ఎక్కడో చోట కొంచెం ఒక తేడా వచ్చి ఆ సెల్లో కొంచెం మార్పు వచ్చేసి దాన్ని మనము ఆంకోజెనెటిక్ ఒక ఆంకోజీన్ ఒకటి యాక్టివేట్ అయ్యి ఆ సెల్ బికమ్స్ ఇండిపెండెంట్. అవసరం లేనప్పుడు కూడా అది మల్టిప్లై అవుతూనే ఉంటుంది వితౌట్ రైమ్ ఆర్ రీజన్. అప్పుడు ఒక ట్యూమర్ ఫార్మ్ అవుతుంది. అదే stable cells like heart cells or brain సెల్స్లో tumour form అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే అవి మల్టిప్లై కావు. మల్టిప్లై అయితే మనకు మ్యూటేషన్ అనేది. But nobody knows why brain tumors happen. Actually, theoretically speaking, it's highly protected organ. Second is that genetically there is no chance for multiplication of those cells. Therefore, chances of tumor should be much, much less than what we see actually. But nobody knows why the tumors happen in the brain. So ఈ ట్యూమర్స్ ఎందుకు వస్తాయంటే ఏదో ఒక కణము మార్పు చెందుతుంది, మ్యూటేషన్ అయ్యి అక్కడ అది కంటిన్యూస్ మల్టిప్లై అవుతూనే ఉంటుంది, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా. ఆ సెల్స్ అన్నీ ఒక చోట మల్టిప్లై అయిపోయి దాన్ని ట్యూమర్గా తయారవుతుంది. So this is what is called oncogenesis. Every part of the బాడీలో ట్యూమర్ రావడానికి ఇదే. దీంట్లో అగైన్ ఈ ఆంకోజెనిసిస్ ఎందుకు అవుతుంది? ఆంకో అంటే ట్యూమరు, జెనిసిస్ అంటే ఫార్మేషన్. ఈ ట్యూమర్ ఫార్మేషన్ ఎందుకు అవుతుంది అంటే ఆ జెనెటిక్ సెల్స్ అంటే ది జీన్స్లో మార్పులు వచ్చి మల్టిప్లై అవ్వడం ఒకటి. ఆ జీన్స్లో మార్పులు రావడానికి కారణాలు ఏంటి అంటే ఐదర్ అంటే కంటిన్యూస్గా ఆ సెల్స్ మీద ఏదో ఒక ఒత్తిడి ఉంటుంది అనమాట, stress. Like for example skin cells మీద కంటిన్యూస్గా సన్లైట్ పడుతూ ఉంటే అక్కడ చేంజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మార్పులు జరుగుతాయి. సో ఆస్ట్రేలియాలో we see lot of melanoma, అంటే స్కిన్ క్యాన్సర్స్ చూస్తాం. ఎందుకంటే అక్కడ ఓజోన్ లేయర్ డిప్లీషన్ వల్ల ఈ సన్లైట్ పడినప్పుడు ఈ సెల్స్ తొందరగా మారిపోతాయి అనమాట, and they become cancerous. అలాగే స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళలో లంగ్లో ఉన్న కొన్ని సెల్స్ మార్పు చెంది అవి మల్టిప్లై అవుతాయి అనమాట. సో దీనిని మనము either physical agents or chemical agents or biological agents, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో కూడా కొన్ని ట్యూమర్స్ వస్తాయి, లైక్ ఎప్స్టీన్ బార్ వైరస్ ఇన్ఫెక్షన్తో లింఫోమాస్ అని వస్తాయి కొన్ని. So this are all called as oncogenetic agents, like sunlight for example, smoke, pollution, some chemical pollution, ఇట్లాంటివన్నీ కూడా మనకు కంటిన్యూస్గా అటాక్ చేస్తూ ఉంటే ఆ సెల్స్ మార్పు చెంది క్యాన్సర్గా తయారవుతాయి. బట్ బ్రెయిన్లో ఎందుకు అవుతుందో మనకు తెలియదు. బ్రెయిన్లో కూడా కణతలు వస్తాయి. దాంట్లో రెండు ఎనీ ట్యూమర్లో రెండు రకాలు ఉంటాయి. బినైన్ ట్యూమర్ అంటాం, క్యాన్సరస్ అంటాం. So benign tumours they don't cause much, అంటే they don't spread, అక్కడే ఉంటాయి అవి. అదే మ్యాలిగ్నెంట్ సెల్స్ అయితే, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే క్యాన్సరస్ ట్యూమర్స్ అయితే ఒక చోట నుంచి ఇంకో చోట స్ప్రెడ్ అవుతాయి. కానీ బ్రెయిన్ ట్యూమర్ ఏదైతే బ్రెయిన్ క్యాన్సర్ ఉందో ఆ బ్రెయిన్ క్యాన్సర్ బ్రెయిన్ నుంచి వేరే చోటకి వెళ్ళదు, బ్రెయిన్లో తిరుగుతుంటుంది అది. అంటే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, ఇక్కడ ఇంకో ట్యూమర్ కావచ్చు, ఇక్కడ ఇంకో ట్యూమర్ రావచ్చు, but it not leave the brain and go to some other part of the body. అదే మనకు breast cancer, lung cancer, liver cancer అయితే అక్కడ నుంచి బ్రెయిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటాము. బ్రెయిన్కి ఎందుకు వెళ్ళి అక్కడ బ్రెయిన్ ట్యూమర్స్ ఫామ్ అవుతాయి? మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటే, మెటాస్టాటిక్ అంటే వేరే క్యాన్సర్స్, వేరే బాడీ వేరే పార్ట్లో ఉన్న క్యాన్సర్ కూడా బ్రెయిన్కి వెళ్ళి అక్కడ క్యాన్సర్ ఫామ్ చేయొచ్చు, దాన్ని మెటాస్టాటిక్ క్యాన్సర్ అంటాం. సో ఎందుకంటే బ్లడ్ సప్లై ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కణాలు ఈజీగా అక్కడికి రీచ్ అవుతాయి వేరే క్యాన్సర్స్ నుంచి. సో అట్లా చూస్తే మనకు మూడు రకాల ట్యూమర్స్ ఉంటాయి: benign tumour, primary malignant tumour and metastatic tumour. బ్రెయిన్లో ఈ మూడు కూడా కామనే, కానీ క్యాన్సర్సే ఎక్కువ కామన్ బినైన్ ట్యూమర్స్ కంటే కూడా.
బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు ఎలా ఉంటాయి? అంటే మనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని మనం ఎలా తెలుసుకోగలుగుతాం? అంటే హెవీ హెడేక్ ఇలాంటివి
అది చాలా కష్టమే, బట్ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జనరలైజ్ సిమ్టమ్స్ అంటాం. అంటే బ్రెయిన్ ట్యూమర్ ఎక్కడైనా ఉండని, anywhere in the brain, whether it's frontal part of the brain, back of the brain, or చిన్న మెదడులో ఉండడము, లేకపోతే ఈ కణత వెనక భాగంలో ఉండడము, ఎనీ ఏరియా ఆఫ్ the బ్రెయిన్లో ఉన్నా కూడా కొన్ని symptoms are common. Like for example headache. Headache is a common symptom for all the brain tumors. Nearly 90% of brain tumors will have headache.
అలాగే ఫిట్స్ అనేది కూడా ట్యూమర్ ఎక్కడున్నా కూడా ఫిట్స్ రావచ్చు ఇన్ the brain. దీనిని మనము జనరలైజ్డ్ సిమ్టమ్స్ అంటాం. Headache and fits, these are called generalized symptoms. కొన్ని స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి. స్పెసిఫిక్ అంటే స్పీచ్ ఏరియాలో ఉందనుకోండి ట్యూమర్, స్పీచ్లో ప్రాబ్లం వస్తుంది. అదే మోటార్ ఏరియాలో ఉందనుకోండి, చెయ్యి కాళ్ళు పనిచేయడంలో ప్రాబ్లం వస్తుంది. దాన్ని స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటాం. So any headache which is more than 2 years, we have to investigate to rule out a brain tumor. Any fits which comes after the age of 18, late onset seizures అంటాం. దాన్ని మేము late onset seizures immediately scan చేసి చూసుకోవాలి, is any structural abnormality in the brain చూస్తాం. దాంట్లో tumor is one of the common things. So severe headache రావడము, హెడేక్ విత్ వామిటింగ్స్ రావడము, headache with blurring of vision రావడము, విజన్ లోపించడము, ఇలా జరిగితే అది most likely it's brain tumor అని అనుకుంటాం ఫస్ట్. ఆ తర్వాత మనం ఇన్వెస్టిగేట్ చేస్తాం. అలాగే కొన్ని స్పెసిఫిక్ సింటమ్స్ ఉన్నాము, చేయి సరిగ్గా పని చేయకపోవడము, లేకపోతే కాలు సరిగ్గా పని చేయకపోవడము, అంటే ఆ ఏరియాలో ట్యూమర్ ఉంటే అలా అవుతుంది అనమాట. స్పీచ్లో ప్రాబ్లం వస్తే we know that there something problem is there. So దానికి స్కాన్ చేసి చూస్తే మనకు బ్రెయిన్ ట్యూమర్ ఉంటే కనబడిపోతుంది. బ్రెయిన్ ట్యూమర్ ఒకటే కాదు కారణం దానికి, but if there is brain tumor we can identify with by doing a scan, either CT scan or MRI scan చేసి చూస్తాం. ఆ తర్వాత ఆ లొకేషన్ బట్టి మనము will decide and what is size of the tumor అది చూస్తాం. చూసి దాన్ని బట్టి మనం సర్జరీ ప్లాన్ చేస్తాం.
ట్యూమర్ వచ్చింది అంటే దాన్ని క్యాన్సర్ అని ఒక పరిగణలోకి తీసేసుకుంటారు నార్మల్గా తెలియని వాళ్ళు.
అదే కాదని చెప్పాను నేను. బినైన్ ట్యూమర్ ఉంటుంది, బినైన్ కానీ బ్రెయిన్లో ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బినైన్ ట్యూమర్కి మైలిగ్నెంట్ ట్యూమర్కి పెద్ద తేడా లేదు. ఎందుకంటే రెండు can cause same devastating effects. Meningioma అని ఒక ట్యూమర్ ఉంటుంది, that is benign tumor. కానీ దానికి ఎంత రక్త ప్రసరణ ఉంటుందంటే సర్జన్కి చాలా పెద్ద సమస్య, ఎస్పెషల్లీ చాలా పెద్ద ట్యూమర్స్ ఆపరేట్ చేయాలంటే, ఎందుకంటే meningiomas very vascular tumors and ఒక్కొక్కసారి చాలా క్రిటికల్ ఏరియాస్లో ఉంటాయన్నమాట. So even though the tumor is benign, it behave like malignant tumor అనమాట. ఎందుకంటే అది ఎక్కడికి స్ప్రెడ్ కాకపోవచ్చు, కానీ it will be huge, పెద్ద సైజులో ఉంటుంది. ఆ సైజ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ప్రసరణ ఉంటుంది కాబట్టి it is causing more problems though it is benign tumor. So బ్రెయిన్లో ఏంటంటే బినైన్ ట్యూమర్కి మ్యాలిగ్నెంట్ ట్యూమర్కి పెద్ద తేడా లేదు, only in terms of survival. Malignant ట్యూమర్లో survival chances తక్కువ, duration of survival less. Benign ట్యూమర్లో ఎక్కువ రోజులు బతుకుతారు.
ఇప్పుడు ప్రతి ట్యూమర్ ప్రమాదకరమనే అనుకోవాలా మనం?
అవును, ఎనీ బ్రెయిన్ ట్యూమర్ is ప్రమాదకరం.
ప్రతి ట్యూమర్ ప్రమాదకరమే.
Yes,
ఓకే, దీనికి పర్మనెంట్ గా చికిత్స ఏదైనా ఉందా sir?
ఉంది. Surgery is the main treatment for brain tumors. Surgery is the main treatment. So దాంట్లో కూడా ఏమంటామంటే మ్యాక్సిమం సేఫ్ రిసెక్షన్ అంటాం. మ్యాక్సిమం సేఫ్ రిసెక్షన్ అంటే మనము సర్జరీ ద్వారా ఎక్కువ డ్యామేజ్ కాకుండా, అంటే ఇప్పుడు డీప్ సీటెడ్ ట్యూమర్ ఉందనుకోండి, నేను చెప్పినట్టు different parts of brain do different functions. మనం ఆ ఫంక్షన్ ఏది కోల్పోకుండా సర్జరీ ద్వారా ఎక్కువ డ్యామేజ్ చేయకుండా ట్యూమర్ తీయాలి. సర్జరీ అండ్ సర్జరీకి ఏంటంటే మనము బ్రెయిన్ని యాజ్ అన్ ఆర్గన్ దాన్ని కాపాడాలి. ప్లస్ రక్తనాళాలకు ఏం డ్యామేజ్ చేయకూడదు, వెయిన్స్ అంటే చెడు రక్తనాళాలకు ఏం డ్యామేజ్ చేయకూడదు, నర్వ్స్కి ఏం డ్యామేజ్ చేయకూడదు. అవన్నింటినీ కాపాడుకుంటూనే ట్యూమర్ తీయాలి. That is a very difficult task, కానీ we are trained to do that, number one. Number two is అది తీసిన తర్వాత మనం బయాప్సీకి పంపిస్తాం అనమాట. అండ్ ఇంకోటి ఏమన్నా సేఫ్ రిసెక్షన్ అన్నాను. ఒక్కోసారి ఒక పెద్ద రక్తనాళానికి అటాచ్ అయిపోయి ఉంటుంది అది, ఆర్ దాన్ని ఎన్కేస్ చేసి ఉంటుంది, అంటే tumor has grown around it. అట్లాంటప్పుడు ఏం చేస్తాం మనం? దాన్ని చాలా జాగ్రత్తగా తీయాలి. ఒక్కోసారి కొంత కొంత ట్యూమర్ వదిలేస్తాం కూడా, if it is going to cause more danger to the patient. So అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే కొంత కొంత 95% ట్యూమర్ తీసేసి ఒక 5% దానికి ఎక్కడైతే అటాచ్మెంట్ ఉందో దాన్ని వదిలేస్తాం సమ్ టైమ్స్. దాని తర్వాత మేము రేడియేషన్ ద్వారానో లేదా కీమోథెరపీ ద్వారానో దాన్ని ట్యాకిల్ చేస్తాం. So surgery is the mainstay of treatment, ఎందుకంటే దాంతో మనకు బయాప్సీ కూడా వస్తుంది. ఆ ట్యూమర్ తీసినప్పుడు దాన్ని బయాప్సీ పంపిస్తాం. అది బ్రెయిన్ బినైన్ ట్యూమరా, మ్యాలిగ్నెంట్ ట్యూమరా, so many types of tumors తెలిసిపోతుంది. దాంతోపాటు మ్యాలిగ్నెంట్ ట్యూమర్ అయితే దాంట్లో మళ్ళీ గ్రేడేషన్ ఉంటుంది, గ్రేడ్ 1, 2, 3 అని, WHO grading 1, 2, 3 అని ఉంటుంది. వన్ ట్యూమర్ అయితే మనం పూర్తిగా తీసేస్తే మళ్ళీ దానికి రేడియేషన్ కానీ కీమో కానీ అవసరం లేదు. Grade 2 and grade 3, grade 4 అనేది ఇంకో గ్లయోబ్లాస్టోమా అంటాము. ఇవన్నిటికి కూడా రేడియేషన్, కీమోథెరపీ ఇవ్వాలి.
ఓకే, బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలి?
అంటే బ్రెయిన్ ట్యూమర్ బినైన్ ట్యూమర్ ఉందనుకోండి, లైక్ మెనింజియోమా, అది పూర్తిగా తీసేసిన తర్వాత లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం పెద్ద అవసరం లేదు.
అంటే ఫుడ్ డైట్ కానీ ఇట్లాంటివి ఏమైనా తీసుకోవాలి?
అంటే అది regular, as usual they can lead a normal life. కానీ most of these tumors which are deep seated tumors కానీ లేకపోతే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్, ఇట్లాంటి దాంట్లోకి ఏంటంటే మ్యాలిగ్నెంట్ అంటే క్యాన్సరస్ ట్యూమర్స్. దీని తర్వాత మళ్ళీ రేడియేషన్ ఇవ్వాలి, కీమోథెరపీ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి. So brain tumor, if you have removed the entire tumor without leaving anything behind, దాన్ని గ్రాస్ టోటల్ రిసెక్షన్ అంటాము. ఆ తర్వాత మనం ఫాలో అప్ చేస్తాం, ఎవరీ 6 మంత్స్కి ఒకసారి స్కాన్ చేసి మళ్ళీ వస్తుందేమో అని. So if the tumor comes back again, we'll again tackle that అట్లా.
అంటే ట్యూమర్ రావడానికి ప్రధాన కారణాలు ఏమై ఉంటాయి? అంటే ఫ్యామిలీ పరంగా అంటే DNA అలా.
అంటే see, ultimately DNA is the one which changes any ట్యూమర్కి. First అదే అనుకున్నాం మనం, DNA will change genes. There is oncogenesis అంటాం. జెనెటిక్స్లో, జీన్స్లో ప్రోటో ఆంకోజీన్స్ అంటాం. ఈ ప్రోటో ఆంకోజీన్స్ యాక్టివేట్ అయినప్పుడు ఆంకోజెనెసిస్ అవుతుంది, అంటే ట్యూమర్ ఫార్మేషన్ అవుతుంది. So that is in any tumor it happens. That is the main reason why tumor comes. Ultimately continuous multi hit hypothesis అంట. మల్టిపుల్ హిట్ హైపోథెసిస్ అంటే ఒక చిన్న దెబ్బ కొడితే పెద్ద పెద్ద ప్రాబ్లం రాదు, మల్టిపుల్ దెబ్బలు పడతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూస్గా ఆ పర్టికులర్ సెల్కి ఐదర్ థర్మల్ ఇంజురీనో, లేకపోతే సన్లైట్ నుంచి ఇంజురీనో, లేకపోతే స్మోక్ నుంచి, పొల్యూషన్ నుంచి ఏదో ఇంజురీ అవుతూ ఉంటే, లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్ నుంచో, ఇట్లాంటివి కంటిన్యూస్గా అది హిట్ అవుతూ ఉంటే అప్పుడు ఆ సెల్ మార్పు చెందుతుంది. కానీ బ్రెయిన్లో అలా ఎందుకు జరుగుతుందో మనకు తెలియదు. So far we don't know, but we know that genetic changes happen and the tumor happens. Tumor కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జీన్స్లో చేంజెస్ రావాలి, మ్యూటేషన్ అవి అయి తీరాలి, అప్పుడే ట్యూమర్ వస్తుంది. And we also do what is called IHC అని చెప్తాం, that is called immunohistochemistry అని చేస్తాము. కొన్ని జెనెటిక్ చేంజెస్ ఏమైనా చూస్తాము. After remove the tumour we send it for that analysis. ఏ జీన్స్లో ఏ మార్పు చెందింది అనేది స్టడీ చేసి చెప్తారు మనకు, టెస్టులు చేస్తాం అనమాట on the tumor after remove the tumour. So అప్పుడు మనకు తెలుస్తుంది. కొన్ని ఉంటాయన్నమాట, P53 అంటాము, ఇంకోటి K27 అంటాము. ఇట్లాంటివన్నీ కూడా అట్లాంటి జీన్స్లో చేంజెస్ వచ్చాయని చెప్తారు మాకు, ఎవరు పెథాలజిస్ట్ చూసి చెప్తారనమాట. సో దాంట్లో మళ్ళీ ప్రోగ్నోస్టికలీ ఇలాంటి చేంజెస్ ఉంటే దీనికి ఇలా చేయాలని ఉంటుంది, the protocols for that. So overall ఏంటంటే as on today the brain tumor surgery is very well advanced because కొత్త కొత్త పద్ధతుల్లో చేస్తున్నాము. And we have understood how the brain behaves during surgery, we understood how it behaves under anaesthesia. ఇప్పుడు అంతా మాకు బాగా తెలుసు. లాస్ట్ 100-150 ఇయర్స్ నుంచి ఉన్న అనుభవంతో మనము ఈరోజు చేసే brain surgeries have become much safer.